మీ అందరికీ మన ప్రభువైన యేసు నామములో వందనాలు ప్రియులారా. ఈరోజు చాలామంది చాలా విషయాల్లో చాలామంది తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నారు. వాడికంటే నేను సీనియర్ని, అనుభవం గలవాడిని, వాడు నిన్న కాక మొన్న వచ్చే జూనియర్ నా కింద అని చాలా తక్కువగా చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఏమండి, బైబిల్లో కూడా చాలామంది భక్తులను చూసుకుంటే, ఒక యోసేపు జీవితాన్ని తీసుకుంటే యోసేపును అందరూ చాలా తక్కువ చిన్న చూపు చూశారు. వీడు చిన్నపిల్లడు, వీడి కళ్ళకనేవాడు అని తక్కువ భావంతో యోసేపును అమ్మివేశారు. చివరికి అమ్మి వేయబడిన యోసేపే వాళ్ళకి చివరికి అక్కడికి వచ్చాడండి. అక్కడికి వచ్చాడు. యోసేపులు అయితే ఒక విధంగా వాళ్ళు చాలా నష్టపోయే వాళ్ళు, కష్టపడే వాళ్ళ జీవితంలో. అలాగే గొర్రెలు కాసుకునే దావీదు, ఏమంటే దావీదు దేవుడు అభిషేకించాడు. గొర్రెలు కాసుకునేవాడైతే రాజు అవటం అనుకోవచ్చు, కానీ దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు దావీదుని. తక్కువ అంచనా ఎవరిని వేయకూడదండి, వేయకూడదు. బైబిల్లో చూసుకుంటూ వెళ్ళిపోతే నత్తివాడు మోషే, మాట్లాడడం సరే రానివాడు, అలాంటి వాడిని దేవుడు ఇస్రాయేల్ ప్రజలకు నాయకుడిగా ఉంచి మరి ఇస్రాయేల్ ప్రజలు నడిపించే నాయకుడిగా దేవుడు గొప్పగా చేశాడు. ఎవడ తక్కువ అంచనా వేయకూడదు. కాబట్టి ఒక విషయం చెప్తా వినండి, ఒక విషయం జాగ్రత్తగా వినండి. ఏమండి, చెట్టు పెద్దది అవ్వకముందు చెట్టు ఎలా వస్తుందండి? ఒక చిన్న విత్తనం ద్వారా వచ్చేది ఏ చెట్టు అయినా కానీ. ఒక చిన్న విత్తనాన్ని తీసుకున్నప్పుడు భూమిలో నాటినప్పుడు అది విత్తనంగా భూమిలో పడినప్పుడు చాలా పక్షులు వచ్చి కాళ్ళతో దాన్ని చెదరగొట్టడం, లేకపోతే దాని ముక్కుతో లాగి తినడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. అది తట్టుకుని చిన్న మొక్క అయిన తరువాత, ఆ విత్తనం మొక్క అయిన తరువాత చిన్న చిన్న జంతువులు కానివ్వండి, లేదా కొంచెం పెద్ద పక్షులు కానివ్వండి వచ్చేసి ఆ మొక్కని లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. వాటిని కూడా తట్టుకొని ఇంకొంచెం పెద్ద చెట్టు అయిన తర్వాత ఇంకొన్ని జంతువులు వచ్చి కొంచెం ఆకులు కానివ్వండి, లేకుంటే దానికి ఉన్నటువంటి భాగాన్ని లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. వాటిని తట్టుకొని ఏమండి, విత్తన దశ నుండి మొక్క దశ నుండి తట్టుకొని ఆ మొక్క పెద్ద మ్రాను అయిపోయిందండి. ఆ పెద్ద మ్రాను అయిన తర్వాత ఏం చేసింది తెలుసా? ఏ జంతువులైతే ఏ పక్షులైతే ఈ మ్రాను, ఈ పెద్ద చెట్టు అవ్వకముందు చిన్న విత్తన దశలో ఉన్నప్పుడు, చిన్న మొక్క దశలో ఉన్నప్పుడు దాన్ని తొక్కడానికి, దాన్ని తినడానికి ప్రయత్నిస్తాయో ఆ జంతువులే ఈ మొక్క పెద్దదైన తర్వాత, పెద్ద మ్రానైన తర్వాత ఆ చెట్టు కిందకు వచ్చి సేద తీరుస్తాయండి. ఈ ఎండకి, వర్షానికి ఆ చెట్టే చివరికి వాటికి ఆశ్రయమైపోయింది. కాబట్టి ఎవరు తక్కువ అంచనా వేయకూడదండి. వీళ్ళంతా నా కింద అనకూడదండి, తక్కువ అంచనా వేయకూడదు. ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు ఉన్నారు. ఎవరు గొప్ప వాళ్ళంటే ఎవరికి వాళ్ళే. రాత్రిని వెళ్ళటానికి చంద్రుణ్ణి, పక్క నుండి ఎరుటకు సూర్యుడిని దేవుడు చేశాడు. ఎవరి కాంతి వచ్చినప్పుడు వాళ్ళు ప్రకాశిస్తూ ఉంటారు. ఎవరి టైం వచ్చినప్పుడు వాళ్ళు గొప్పగా ఆశీర్వదింపబడుతూ ఉంటారు, గొప్పగా ఉపయోగపడుతూ ఉంటారు. కాబట్టి ఎవరు తక్కువ అంచనా వేయకూడదండి. మీ అందరు ప్రభువుని యేసు నామములో.